స్మాల్ స్క్రీన్పై ప్రసారమయ్యే కొన్ని షోస్కి విశేష ప్రేక్షకాదరణ పొందుతాయి. అలాంటి వాటిలో padutha తీయగా ఒకటి. ఈ కార్యక్రమం కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తారు. అంతలా సక్సెస్ అయిన ఈ షోలో చీకటి కోణాలు ఉన్నాయంటూ ఓ సింగర్ వెలుగులోకి వచ్చింది. షోపై మాత్రమే కాదు, జడ్జీలపై కూడా సంచలన కామెంట్లు చేసింది. padutha తీయగా షో అంటే మ్యూజిక్ లవర్స్కి ఎంతో ఇష్టం. padutha తీయగా ప్రోగ్రాం వస్తున్నంతసేపు టీవీలకు అతుక్కుపోతారు. ఒకప్పుడు ఈ షోకి లెజెండరీ సింగర్ బాలసుబ్రహ్మణ్యం జడ్జిగా వ్యవహరించేవారు. ప్రస్తుతం ఈ షోకి Oscar winner music director and singer Keeravani, singers Sunitha, Chandrabose న్యాయ నిర్ణేతలుగా ఉన్నారు. ప్రస్తుతం padutha తీయగా సిల్వర్ జూబ్లీ సిరీస్ జరుగుతోంది. ఈ సిరీస్లో తనకి అన్యాయం జరిగిందంటూ singer pravasthi ఆరాధ్య సంచలన ఆరోపణలు చేసింది. జడ్జీలు, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో జరగకూడనివి చాలా జరుగుతున్నాయంటూ బయటపెట్టే ప్రయత్నం చేసింది. సోషల్ మీడియాలో ఇవన్నీ వైరల్ అవుతున్నాయి.
అందరికీ నమస్కారం. నేను మీ singer pravasthi. సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం padutha తీయగా సిల్వర్ జూబ్లీ సిరీస్లో జరిగిన ఇంజస్టిస్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని. మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని. సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను వీడియోలో. స్టోరీస్ పెట్టాను, చాలా మంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని. సో దీనిలో అంతా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఫస్ట్ సునీత గారు, of course is very beautiful. మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు, బట్ బ్యూటీకి కైండ్నెస్కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు. సో ఓకే, మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి వాడు ఒక ఫేస్ ఇస్తారు, అది ఎవ్వరికి పెట్టరు ఆ ఫేస్, బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద. ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్, నా ఫ్యాన్ పేజెస్ అందరూ కూడా నన్ను అడిగారు, కావాలంటే నేను స్క్రీన్ షాట్స్ పెడతాను. ఇది ఎందుకు ఇలా did something happen behind the screen, ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి, లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలా మంది అడిగారు, ఎందుకు ఆవిడ అలా ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని. సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను, because నాకు అప్పుడు తెలీదు, నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను, వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను, నాకు తెలియదు అప్పట్లో, I didn't realise. So నేను డిఫెండ్ చేశాను కూడా.
స్టార్ మాలో super singer twenty twenty four విన్నర్గా నిలిచింది ప్రవస్తి. అప్పట్లో బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు షోలా ఉండేది, ఇప్పుడు అలా లేదని పేర్కొంది Pravasthi. Padutha Theeyaga show silver jubilee series వల్ల మెంటల్గా డిస్టర్బ్ అయ్యానంటూ చెప్పుకొచ్చింది. ముఖ్యంగా ఈ షోలో జడ్జిలు వివక్ష చూపుతున్నారని, ఓ చీడ పురుగును చూసినట్టు ప్రవర్తించారని ఆరోపించింది ప్రవస్తి. సింగర్ సునీతకు మొదటి నుంచి నాపై మంచి అభిప్రాయమే లేదు, అందుకే కీరవాణి గారికి నాపై లేనిపోనివన్నీ చెప్పారు, నన్ను బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడారు అంటూ బాధను వ్యక్తం చేసింది. శ్వేతామోహన్ లాంటి సింగర్లు నన్ను అభినందించారు, కానీ padutha తీయగా షోలో జడ్జీలకి నాపై ఎందుకంత కక్ష, అనేది అర్థం కావటం లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను స్టేజ్పై చూడగానే సింగర్ సునీత అదోలా ముఖం పెట్టేస్తారు. కావాలనే నేను పాడిన పాటకి నెగిటివ్ కామెంట్లు ఇస్తారని ఆరోపించింది. ఓసారి ఆమె మైక్ ఆపటం మర్చిపోయారు. నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నాను. ఈ అమ్మాయి అసలు వాయిస్లో బేసే లేదు, కానీ మేనేజ్ చేయడానికి ప్రయత్నిస్తుందంటూ కీరవాణి గారితో నెగిటివ్గా చెప్పారు. ఇయర్ ఫోన్స్లో ఆ మాటలు వినిపించి చాలా బాధపడ్డానంది.
నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామమయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను. అండ్ ఆవిడ దగ్గర ఒక మైక్ ఉంది, అది ఆన్ ఉంది. అది పాపం వాడికి తెలీదు, మైక్ ఆన్ ఉంది, నేను ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను. సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నారు అనమాట, ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు, హై పిచ్ రాదు, కానీ మేనేజ్ చేసేస్తారు మీరు చూడండి, ఈ సాంగ్ లో తెలుస్తుంది చూడండి మీకు, అది ఇది అని చాలా ఎక్కిస్తున్నారు సార్కి. And it hurt me so bad stage మీద నించున్నప్పుడు. అప్పటికే నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కిందకి దిగిపోయింది. చాలా ఏడుపు వచ్చేసింది ఆ టైంకి. కంట్రోల్ చేసుకొని లేదు I have to do this అని నేను అంతరామమయం పాడాను. బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు I even give their names. ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క, వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషల్లీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూస్ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగలు చేసేవాళ్ళు, షార్ప్ అయితే ఇలా ఇలా చెప్పేవాళ్ళు, అది మేము అందరం చూసాము. గాయత్రి అక్క కూడా షార్ప్ అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాట్ ఫ్లాట్ బాట్ అని చెప్పేవాళ్ళు, మొన్న కూడా అయింది అది. సో అంటే నేను నాకు తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు, వీళ్ళు చేశాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగలు చేస్తున్నారు. సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రడ్జ్ పెట్టుకున్నారని కూడా అర్థమైంది.
రాముడి పాటలు పాడాలి అన్నారు. గతంలో నేను ఎన్ని పాటలు సెలెక్ట్ చేసుకున్నా వాటిని రిజెక్ట్ చేశారు. రాముడి పాట మాత్రం మేల్ సాంగ్ కాబట్టి ఓకే అన్నారు. మేల్ సింగర్ పాడిన పాటను ఫీమేల్ సింగర్ పాడినప్పుడు ఎలాగూ ఎంతో కొంత తేడా ఉంటుంది. అది బేస్ చేసుకొని నాకు నెగిటివ్ కామెంట్లు ఇచ్చారు. సునీత, కీరవాణి అయితే ఏదో మేనేజ్ చేశావన్నారు. నీ వాయిస్లో ఆర్ద్రత లేదనేశారు చంద్రబోస్. నాకన్నా ముందు ఆ అమ్మాయి పాడుతూ లిరిక్స్ మర్చిపోయింది కానీ ఏమీ అనలేదు. ఇంత పక్షపాతంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావటం లేదంది. కేవలం జడ్జీలు మాత్రమే కాదు, ప్రొడక్షన్ వాళ్ళు కూడా అంతే అంటూ చాలా విషయాలు చెప్పుకొచ్చింది singer pravasthi.
Chandrabose గారు, we all know he's a lyricist. So ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులుంటే ఆయన చెప్పాలి. సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు, ఇలాగ ప్రతి నోట్ కానీ భావం కానీ అసలు వదలకుండా పాడుతా అని కూడా చెప్పారు నాకు. అయితే రాముడు రౌండ్ లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్ని బయటపడ్డాయి. ఫస్ట్ సునీత గారి నేను చెప్పినట్టు మైక్ లో మాట్లాడేశారు, ఇన్ ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక. అండ్ చంద్రబోస్ గారు పాపం లిరిక్స్ లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి. సో దానిలో చెప్పలేక ఆర్ద్రత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు. అది ఇంకేం చేయాలి, మేల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సో అంతరామమయం is a male song. So ఇంకా లిరిక్స్ లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకొని చెప్పడం నాకు అర్థం కాలేదు.
ఒక అదే రౌండ్ లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో. అది మాత్రం ఆయన మెన్షన్ చెయ్యలేదు. బీయింగ్ లిరిసిస్ట్ ఆయన రెస్పాన్సిబిలిటీ ఉండి కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్ లో.
వాళ్ళు మాకు కాస్ట్యూమ్స్ ఇచ్చి నడుం కిందకి చీర కట్టుకోండి అంటారు. ఇక కాస్ట్యూమ్ డిజైనర్ అయితే నీకున్న బాడీకి ఏమి ఇవ్వగలవు అంటూ బాడీ షేమింగ్ చేశారు. వీళ్ళ మాటలకు జడ్జి తీరికి నా కాన్ఫిడెన్స్ మొత్తం పోయింది, డిప్రెషన్కి గురయ్యాను అంటూ బాధను వ్యక్తం చేసింది. బాలు సార్ ఉన్నప్పుడు ఇలా లేదు, కానీ ఎప్పుడైతే ప్రొడక్షన్లోకి జ్ఞాపిక వాళ్ళు వచ్చారో అప్పటి నుంచి padutha తీయగా వర్స్ట్గా మారిపోయిందని ఆరోపించింది.
డైరెక్టర్ జ్ఞాపిక ప్రొడక్షన్స్ వాళ్ళ అనిల్ గారు అండ్ his wife, వీళ్ళే మెయిన్ అక్కడ అంతా కంట్రోల్ చేసేది, అంతా వెనకాలంతా చేసేది వీళ్ళే. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి సాంగ్ సెలెక్షన్. ఫస్ట్ నేను మీకు చెప్పినట్టు జడ్జెస్ అక్కడ బయాస్డ్. సో కీరవాణి సార్ ఏమో మెలడీస్ పాడితే వేసేయడం, ఆయన కంపోజిషన్స్ పాడితే వేసేయడం, చంద్రబోస్ సార్ కూడా అంతే, సునీత గారు కూడా అంతే సేమ్. సో ఇలా తెలిసిన ఇలా తెలిసేసరికి ఒక కంటెస్టెంట్ కి మాత్రం ఓన్లీ వాళ్ళ సాంగ్ ఇచ్చారు, మోస్ట్లీ వాళ్ళ సాంగ్ ఇచ్చారు ప్రతి రౌండ్ లో. ఇంకో కంటెస్టెంట్ కి ఏమో నీకేం వచ్చో చెప్పు ఆ సాంగ్ ఇచ్చేస్తామని చెప్పి ఇలా ఇచ్చారు ఒక కంటెస్టెంట్ కి.
ఈ కెరియర్ వదిలేద్దామని నిర్ణయించుకున్నాక నేను అసలు విషయం బయటపెట్టాను. ఎందుకంటే ఇందులో పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బయటపెట్టాను. నాకు కెరియర్లో ఇక ఎలాగో అవకాశాలు రావు. ఇలాంటి ఫేక్ షో కోసం చూడటం మానేయండి. నేను మాత్రమే కాదు, నాలా చాలా మంది సఫర్ అయ్యారు. న్యాయ నిర్ణేతలుగా ఆ పీఠంపై కూర్చొని సరస్వతీదేవిని అవమానించొద్దు. చిత్ర, మను, శైలజ గారు జడ్జీలుగా వస్తే బాగుంటుంది. మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. నాకు నా కుటుంబానికి ఏం జరిగినా కీరవాణి, సునీత, జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళే కారణమని ఫినిషింగ్ టచ్ ఇచ్చింది ప్రవస్తి. కొందరు ఆమెని సపోర్ట్ చేస్తుంటే మరికొందరు భిన్నంగా పోస్టులు పెడుతున్నారు. దీనిపై షో నిర్వాహకుల రియాక్షన్స్ ఏంటి? ప్రవస్తి ఆరోపణలో నిజం ఎంతుందో తెలియాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.